అల్లదిగో శ్రీశైలం అదియేనా శ్రీశైలం, అల్లదిగో శ్రీశైలం అదియేనా శ్రీశైలం. మల్లికార్జునుడు కాపురముండే ఇల్లదియేనా శ్రీశైలం, అల్లదిగో శ్రీశైలం అదియేనా శ్రీశైలం. సురల దొరల మణి కిరీటములలో మెరుపులడుగులకు హారతులంట. సురల దొరల మణి కిరీటములలో మెరుపుల అడుగులకు హారతులంట. మునుల ఋషుల ముఖ ముఖరములై మనువులంట మరి కైవారములట. మునుల ఋషుల ముఖ ముఖరములై మనవులంట మరి కైవారములట. మనవులంట మరి కైవారములట. అల్లదిగో శ్రీశైలం అదియేనా శ్రీశైలం. ముక్కోటి ప్రమథలిరుగడల మొక్కుబడులు చెల్లింతురట. ముక్కోటి ప్రమథలిరుగడల మొక్కుబడులు చెల్లింతురట. కొండ కొమ్ముపై దేవి తోడ కొలువుండే దేవర చూసేదాకా. కొండ కొమ్ముపై దేవి తోడ కొలువుండే దేవర చూసేదాకా. క్షణకాలం మనజాలం. అల్లదిగో శ్రీశైలం అదియేనా శ్రీశైలం. దాక్కున్న కాశీపట్నంలో ఎక్కున్న కైలాస పర్వతం. దాక్కున్న కాశీపట్నంలో ఎక్కున్న కైలాస పర్వతం. అక్కడికి వెడదాం హరాయని ఒక్కొక్క మెట్టే కడదాం. అక్కడికి వెడదాం హరాయని ఒక్కొక్క మెట్టే కడదాం. ఒక్క నిమిషమిక వదలం అయ్యను పక్క నుండి ఇక కదలం. ఒక్క నిమిషమిక వదలం అయ్యను పక్క నుండి ఇక కదలం. హరోం హరోం హర హరోం హరోం హర హరోం హరోం హర హర హర. హరోం హరోం హర హరోం హరోం హర హరోం హరోం హర హర హర. హరోం హరోం హర హర హర.